Good evening. Video చూస్తున్న మిత్రులకు, శ్రేయోభిలాషులకు నమస్తే. ఈరోజు డేట్ వచ్చి పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు, అంటే సెప్టెంబర్ పంతొమ్మిదో తారీఖు నాడు నేను ఈ తోటలో వీడియో తీయడం జరుగుతూ ఉంది. గ్రామం పేరు వంగర, మాజీ ప్రధాని పివి నరసింహరావు గారి గ్రామము. నా పేరు వచ్చేసరికి వెంకటరెడ్డి. మండలం వచ్చి భీమదేవరపల్లి మండలం, హన్మకొండ జిల్లా ఆ, ఉన్నది ఈ ఈ గ్రామము. ఇందులో అరేక పోక తోటను వేసుకోవడం జరిగింది. కరెక్ట్గా రెండు సంవత్సరముల పది నెలలు పూర్తవుతూ ఉన్నది. అంటే దాదాపు ముప్పై నాలుగు నెలల తోట ఇది. ఆ, ఈ రకంగా గ్రోత్ ఉన్నది. ఆ, మేమే మేము చేస్తున్న విధానం ఏంటంటే ఇందులో హండ్రెడ్ పర్సెంట్ సేంద్రియ వ్యవసాయ విధానంలో, అంటే జైమో టెక్నాలజీ తోటే ఈ పంటను ఇప్పటిదాకా సింగిల్ డ్రాప్ ఆఫ్ రసాయనాలు వేయకుండానే మేము ఈ వ్యవసాయం చేసుడు జరుగుతూ ఉంది. ఈ తోటను పెంచుడు జరుగుతూ ఉంది. ఆ, కాబట్టి ఈ తోట ఈ రకంగా గ్రోత్ ఉంది. మీరేమన్నా అంటే వీడియో చూస్తున్న ఆ, మిత్రులు ఎవరైనా మంచి సలహాలు ఇస్తే స్వీకరించి ఇంకా మంచిగా పెరగడానికి ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా సలహాలు ఇవ్వండి. Thank you, thank you.